భారీ వరద వస్తున్నది. చెరువు యొక్క ప్రవాహం ఇక్కడ రోడ్డుకు డ్యామేజ్ జరగబోతున్నది. ఇక్కడ మన మోతి కూడా వచ్చింది. ఆ చెరువు వచ్చి ఇక్కడ రోడ్డుకు కొడుతున్నది. రోడ్డుకు ప్రమాదం ఉన్నది. అంతే మీటర్ ఉన్నది బైక్ నుంచి. ఇక్కడ సుడి తిరగడం వల్ల రోడ్డు తెగిపోయే అవకాశం మెండుగా ఉన్నది. ఆ ప్రవాహము అటు పోలేక ఇటే రావడం వల్ల ఇది నష్టం పెద్దగా అవుతుంది. మతి పొగ్గు కాడిసెలు ఎత్తెత్తది.